మిత్రులారా, దీంట్లో పొందుపరిచినటువంటి ఒక అంశం అత్యంత కీలకమైనటువంటిది, ప్రమాదకరమైనటువంటి ఒక అంశం. ఎందుకు అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడేది one of the foundational pillars bureaucracy. చట్టాలు చేసేవాళ్ళు, చట్టాలు అమలు చేసేవాళ్ళు, న్యాయ వ్యవస్థ, ఈ మూడు కూడా సమూలమైనటువంటి ఒక భారత రాజ్యాంగానికి మూల స్తంభాలు. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ తెలంగాణలో పాలక పార్టీకి తొత్తులుగా మారి, బ్యూరోక్రాట్స్ పాలక పార్టీకి బానిసలుగా మారి, కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నట్టుగా వ్యవహరిస్తూ ఇవాళ చిల్లర రాజకీయాలకు ఇవాళ కొంతమంది పాల్పడతా ఉన్నారు. వాళ్లపైన తగు చర్యలు తీసుకోవాలా అని చెప్పని ఈ వినతి పత్రంలో మేము పేర్కొనటమైంది. మిత్రులారా, ముఖ్యమైనటువంటి ఒక ఉదయం ఉదంతం ఏంటి అంటే ఈ మధ్య ఈ నెల ఆగస్ట్ ఫస్ట్ తారీఖు నాడు